హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ సైడ్ దొండకాయలు ఇలానే ఉంటాయా? మా సైడ్ అయితే దొండకాయలు ఇలా ఉండవండి, సన్నగా పొడుగ్గా ఉంటాయి అండ్ ప్లెయిన్గా ఉంటాయి. ఇలా గీతలు గీతలుగా ఉండవు, ఇంత దొడ్డుగా కూడా ఉండవు. మొత్తానికి dondakayacurry అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. అండ్ చిన్నప్పుడు మీకు గుర్తుందా, dondakayacurry కానీ పొరపాటున లంచ్ బాక్స్లోకి తీసుకెళ్తే ఫ్రెండ్స్ అందరూ నీకు ఇంకా చదువు రాదు అని చెప్పి ఎగతాళి చేసేవాళ్ళు. మా స్కూల్లో అయితే ఇలాంటివి చాలా జరిగేవన్నమాట, చదువు రాదు అది ఇది అని చెప్పి అనడం అలాంటివి. బట్ దొండకాయ తింటే చదువు రాకపోవడం, నాలుక తిరగకపోవడం ఇలాంటివి ఏమి ఉండవండి. ఇందులో మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి, థయామిన్ ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట, వైటమిన్స్. అస్సలు స్కిప్ చేయకండి. ఇలాంటివి ఇంకా మీరు నమ్ముతున్నారా? నమ్మితే మాత్రం నమ్మకండి. పిల్లలకి ఇవేవో బెండకాయ తింటే మ్యాథ్స్ వచ్చేస్తుంది, దొండకాయ తింటే చదువు రాదు ఇలాంటివన్నీ చెప్పి అసలు కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అయితే స్కిప్ చేయకూడదు. అన్ని వెజిటేబుల్స్ మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడమే చాలా మంచిది. అండ్ దొండకాయ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, నేనైతే ఈరోజు ఫ్రైలా చేసుకుంటున్నాను అనమాట. సో సిమ్లో పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ అలా మగ్గబెట్టేసుకుంటే చక్కగా మగ్గిపోతుంది. అండ్ నేను కారపొడి కానీ ఏదైనా కూడా లాస్ట్లో వేసుకుంటానమాట. ఫస్ట్లో వేస్తే ఆ కారపొడి మాడిపోతుందేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. అండ్ కర్రీ అయితే చాలా మంచిగా వచ్చేసింది. దొండకాయ తింటే మతిమరుపు మాత్రం రాదు. ఓకే, మరి ఉంటాను. Thank you for watching. Next వీడియోతో కలుద్దాం. బాయ్.